ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలో చక్కగా కమ్మటి పదార్థమైనటువంటి దానిని చూపిస్తున్నా అండి. అయితే ఇంట్లో ఉండేటి ఒక్కోసారి మనకి మూడేసి కూరలు అలా మిగిలిపోతూ ఉంటాయి. దానితోటి కొబ్బరి వేసి కూర అనేది తయారు చేస్తానండి. ఆ కూరలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ కూరలో ఏమేమి వేస్తున్నానో చెప్తున్నాను చూడండి. క్యాబేజీ ఇంత ముక్క ఉందన్నమాట, ఒక క్యారెట్ మిగిలింది. ఇక పైన నాలుగు చిక్కుడుకాయలు వచ్చాయి మిద్దె తోటలో, అవి కోసుకొచ్చానండి. ఈ వీటితోటి ఇంకా మూడు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను అండి. పిల్లలు కనుక ఉంటే కారం తగ్గించుకోండి, కొంచెం పెద్దవాళ్ళు అయితే ఇవి వేసుకోవచ్చు. చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. ఇక ఒక కొబ్బరి చిప్ప తురిమేసింది పెట్టుకున్నానండి. అయితే ఇలాంటి కొబ్బరి చిప్ప మనం మిక్సీలో వేసుకునైనా చేసుకోవచ్చు, తురుముకోవాలనే లేదు, మనకి ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చండి. ఇక బఠానీలు కూర అనుకున్నానని చెప్పేసి అండి, వేడివేడి నీళ్ళలో ఒక గ్లాసులు బఠానీలు నానబెట్టేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఆ నీళ్ళని పారపోసుకోకుండా ఈ గ్లాసులో ఉంచుకున్నాను. ఈ కూరకి ఈ గ్లాసుడు నీళ్ళు అయితే సరిపడుతుంది. ఇక పోపుకు అనేటువంటి పదార్థాలు రెండు కరివేపాకు రొబ్బలు ఫ్రిడ్జ్లో ఉంది తీసుకొస్తాను. ఇగో ఒక ఈ చెంచాడు మినపప్పు, ఈ చెంచాడు శనగపప్పు, ఇలాగ ఒక అర చెంచాడు జీలకర్ర వేసుకుంటే సరిపడుతుందండి. ఈ కూరకు నూనె అనేది ఎక్కువ పట్టదు. ఇలాంటి స్పూన్ తోటి ఒక మూడు నుంచి నాలుగు చెంచాలు లోపండి, చూసారు కదా ఇలాంటిది. ఇక తగినంత ఉప్పు అండి. తగినంత ఉప్పు అంటే కమ్మటి కూర కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టదు. ఇది తలగీసి ఉప్పు ఈ చెంచాడు వచ్చింది. అలాగే కొద్దిగా పసుపు అండి. ఇవి మనకి తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు. అయితే ఈ క్యాబేజీని, ఈ క్యారెట్, ఈ చిక్కుడుకాయ ముక్కలు, బఠానీలు అన్నీ వేసేసి తరిగిన తర్వాత కుక్కర్లో వేసిన దాన్ని మీకు చూపిస్తానండి. వేసుకున్నానండి. ఇదిగో క్యాబేజీ, క్యారెట్, తర్వాత ఇగో చిక్కుడుకాయ ముక్కలు అవి శుభ్రంగా కడిగేసి పెట్టాను. పెట్టిన తర్వాత ఇగో బఠానీలు కూడా ఇందులోకి ఇలా వేసేసానండి. ఇప్పుడు ఈ గ్లాసుడు నీళ్ళు ఇలా పోసేసుకుంటున్నాను. పోసేసుకున్నాక ఈ తగినంత ఉప్పు, పసుపు కూడా ఇలా వేసేసాను. వేసేసి ఒకసారి ఇలా అడుగు మీద కలిపేసుకోండి గరిటెతోటి, నేనంటే ఇక్కడ చెంచాతోటి కలుపు ఇలా కలిపేసుకున్నాక చక్కగా మూత పెట్టేసి మీడియంలోకి పెట్టి మూడు విజిల్స్ తెచ్చుకుంటే కూర అనేది చాలా బాగా మెత్తగా సమానంగా వస్తుందన్నమాట.
మూత వచ్చేసిందండి. ఇంకో కూర ఇలా ఉడికిందనమాట. అయితే ఇలా ఉడికిన కూరని మీకు ఒకసారి చూపిస్తున్నాను. నీళ్ళు ఎక్కువ లేదు, చూశారు కదా, ఆ నీళ్ళు ఇగరు చేసుకోవచ్చు. కూర చక్కగా మూడే విజిల్స్ రానిచ్చి ఒక నిమిషం సిమ్లోకి ఉంచేసి కట్టేశాను. మూత వచ్చేసింది. ఇప్పుడు పోపుకి ఇదిగో చూడండి, ఒక చెంచాడు నిండా మినపప్పు, శనగపప్పు అన్ని, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, మూడు చెంచాలు నూనె వేసేసి ఇలా పెట్టాను. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగిస్తున్నాను అనమాట. ఇలా వెలిగించి అలా పెట్టాను అనమాట అండి. మీడియం కాదు, సిమ్ కాకుండా కానీ. ఇది మూడు పచ్చిమిరపకాయలు అల్లం ముక్క చూపించాను కదండి. చెక్క ముక్క కింద రోట్లో అయినా దంచుకోవచ్చు, లేకపోతే చిన్న మిక్సీ జార్లో అయినా ఇలా చేసి పెట్టుకోండి. పెట్టుకున్నాక ఇదిగో కరివేపాకు ఒక మూడు రెమ్మలు కూడా దూసేసి కడిగేసి ఉంచుకున్నాను. ఈ కొబ్బరి పోపు ఇంచుమించుగా మూడు వంతులు వేగిపోయాక అప్పుడు ఈ పచ్చిమిరపకాయలది వేసేసి కరివేపాకు వేసిన తర్వాత కొబ్బరి వేసేసేస్తాను. వేసేసిన తర్వాత అది మీకు చూపించి అప్పుడు కూర వేయటం చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిరపకాయ కారం కూడా వేసేసాను. ఇదిగో కరివేపాకు వేసేస్తున్నాను. కరివేపాకు వేసి ఒకసారి ఇలా కలిపేసుకుంటే ఇప్పుడు కొబ్బరి కూర కూడా వేసేసాను. ఇది ఇది ఒక్క నిమిషం అయితే కూడా చాలండి, ఎక్కువ అక్కర్లేదు, ఇలా అనేస్తే చాలు. ఇప్పుడు ఈ కూర వేసేద్దాం. ఇగో ఈ కూరని ఇలా వేసేద్దాం. చాలా సింపుల్గా అయిపోతుందండి కూర. స్నాక్స్ కింద కూడా తినచ్చు, పిల్లలకి చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది. ఒక కప్పులో పెట్టేసి స్పూన్ వేసి ఇస్తే స్నాక్స్ కింద నాలుగు గంటల వేళ స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు అనమాట అండి. చాలా మంచి పౌష్టికాహారము. మార్నింగ్ కూడా తినచ్చండి. ఇప్పుడు అందరూ ఫ్రూట్స్ అని తర్వాత మొలకలు ఇలాంటివి తింటున్నారు కదా, ఈ కూర కూడా తినచ్చు అనమాట. ఉదయం కూడా తినచ్చు అనమాట అండి. అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పునకాల్లోకి బాగుంటుంది, ఇలా అనమాట అండి. కూర అంతా రెడీ అయిపోయి ఒక బేసన్లోకి తీసాక చూపిస్తానండి. కూర ఎగిరిపోయిందండి. ఇగో ఇలా వచ్చింది, చూశారు కదండి. ఇలాంటి గిన్నెలోకి తీసేసుకుని వడ్డన చేసేసుకోండి. ఈరోజు మా ఇంట్లో అండి చింతకాయ ఆనపకాయ పులుసు అనమాట ఈ కూరలోకి అదిను. ఇంకా ఈ కూరని ఈ పులుసు కాబట్టి ఇదిగో ఇది అవిసె గింజల పొడి అనమాట అండి. ఈ పులుసు అన్నంలోకి నంచుకోవడానికి కందిపొడి, అదే ఈ అవిసె గింజల పొడి వేసుకుని తింటామన్నమాట అండి. మరి అర్థమైంది కదండి, క్యాబేజీ, కొబ్బరి, క్యారెట్, ఇంకా నాలుగు బఠానీ గింజలు, రెండు చిక్కుడుకాయలతోటి తయారు చేసినటువంటి కూరని మీరు కూడా మీ అంటే ఇలాంటి పదార్థాలు ఒక్కొక్కటే ఉన్నా కూడా తయారు చేసేసుకోవచ్చని మీకు చూపించాను అనమాట అండి. మరి ఇక ఉంటానే అండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.